చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా 5 సంతకాల సంబరం జరుగుతూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే, బాధ్యతలు స్వీకరించిన వెంటనే 24 గంటలు తిరగకుండా కొద్ది గంటల్లోనే పెట్టిన సంతకాలు, 5 సంతకాల సంబరం అన్నీ కూడా జీవోల రూపంలో ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చాయి. ఎప్పుడైతే ప్రభుత్వం ఇచ్చిన జీవోలు కూడా బయటికి రాని ప్రభుత్వాలు గత 5 ఏళ్ళు చూసాం. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన వెంటనే కొద్ది గంటల్లోనే మరి జీవోలన్నీ కూడా రావటం హర్షణీయం. అందరూ కూడా చాలా సంతోషంగా, యువత ముఖ్యంగా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, ఎన్నికల ముందు ప్రజల మధ్యలో ఏదైతే చెప్పారో దాంట్లో భాగంగా మొట్టమొదటి సంతకంగా ఏదైతే మెగా డిఎస్సిపై ఆయన అన్నారో ఆ సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకి రెండో సంతకం పెట్టడం జరిగింది. పింఛన్ ఏదైతే సామాజిక పింఛన్లు ఉన్నాయో 3,000 నుంచి 4,000 రూపాయలకి పెంచే పెన్షన్లకి పెంపుకి అది మూడో సంతకం పెట్టడం జరిగింది. స్కిల్ సెన్సస్ ఏదైతే 4,40,000 మంది ఎవరైతే విద్యార్థులు యువకులు మరి చదువుకున్న తర్వాత బయటకు వచ్చిన వాళ్ళకి సంబంధించి ఆ నైపుణ్యాన్ని, ఆ స్కిల్ గ్యాప్ని సర్వే చేయటం కానీ గుర్తించడం కానీ వీటన్నిటి మీద కూడా నాలుగో సంతకం పెట్టారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఏదైతే ఆగస్టు 2019న ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలు తిరగకుండా ఇమీడియట్గా అన్నా క్యాంటీన్ని అన్నింటినీ కూడా ఇది చేయటం జరిగింది. మరి దాన్ని పునరుద్ధరించడం కోసం ఐదో సంతకం అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణకి ఐదో సంతకం పెట్టడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు హర్ష రేఖలు పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం 5 సంతకాల సంబరం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఈరోజు ప్రజలు కోట్లాది మంది ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువత జాబ్ క్యాలెండర్ని ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని ఏ విధంగా యువతను మోసం చేశారో ఇవాళ పెద్ద ఎత్తున యువత యువకులంతా కూడా చాలా పెద్ద ఎత్తున ముందుకొచ్చి మరి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి బయట రాష్ట్రాలకు వెళ్ళి మరి వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి మరి ప్రిపేర్ అయిన పిల్లల్ని టీచర్ ఉద్యోగాలు కావచ్చు, మిగతా ఉద్యోగాలు కావచ్చు, చాలా 5 ఏళ్లు ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. దానికి ఈరోజు మరి ఆ 16,327 ఏదైతే ఉద్యోగాలు వాటికి సంబంధించి 5 సంతకాల సంబరం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తూ జీవో నెంబర్ 66 కూడా మరి 13 జూన్ నిన్నే వచ్చింది. విత్ ఇన్ 100 డేస్ 100 రోజుల్లోనే ఈ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించాలని, ఎక్కడైతే అన్నా క్యాంటీన్లు పెట్టబడి ఉన్నాయో అవన్నీ కూడా GOMS number 66 13 June ఆ జీవో కూడా ఇమ్మీడియట్గా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఎక్కడికక్కడ. అట్లాగే సామాజిక పెన్షన్లు, ఈ సామాజిక పెన్షన్లు కూడా జీవో నెంబర్ 43 13 జూన్ సంతకం చంద్రబాబు నాయుడు గారి సంతకం పెట్టిన కొద్ది గంటల్లోనే ఈ జీవో నెంబర్ 43 కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే సామాజిక పెన్షన్ల కింద ఓల్డ్ ఏజ్ పెన్షన్ కావచ్చు 3,000ని 4,000 చేయటం, old age widow weavers, toddy tappers, fishermen, single women, traditional cobblers, transgenders, ART, డప్పు ఆర్టిస్టులు, పెన్షన్ ఆర్టిస్టులు ఇవన్నీ కూడా 3,000 4,000 అని, ఎన్హాన్స్మెంట్ ఆఫ్ డిసేబుల్డ్ పెన్షన్ 3,000 నుంచి మరి దివ్యాంగులకి 6,000 అయింది. అట్లాగే మిగతా జబ్బులన్నిటి కూడా దగ్గర దగ్గర మరి ఫుల్లీ డిసేబుల్డ్ పర్సన్స్ కూడా 15,000 అయినాయి, డిసేబుల్డ్కి 3,000 6,000 అయింది. అట్లాగే ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్డ్గా చాలా విపులంగా 5,000 పెన్షను ఎవరైతే మరి క్రానిక్ డిసీజెస్ ఉన్నాయో కిడ్నీ కానీ థాలసీమియా వాళ్ళందరూ కూడా 5,000ది 10,000 అయింది. ఇట్లా మొత్తం వీటికి సంబంధించి మరి రేపు వచ్చే జూలై నుంచే మన ఏదైతే చెప్పారో ఏప్రిల్, మే, జూన్ ప్రతి నెల 1000 పెరుగుతుందని చెప్పారు. ఆ 4,000తో పాటు ఆ ఇస్తానన్న నెలకు పెంచిన 1,000 కలిపి 7,000 రూపాయలు జూలై 1 తెల్లవారి 6 గంటలకల్లా ఇంటికి పింఛన్దారులు పంపించడానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏదైతే అన్నారో దాన్ని వాళ్ళ సంతకం పెట్టడమే కాకుండా జీవో ఇచ్చి సంబంధిత అధికారులందరూ కూడా ఇమ్మీడియట్గా అవన్నీ కూడా కార్యరూపంలో తీసుకురమ్మని GO number 43 social security pension SSP చాలా క్లియర్గా దీనికి సంబంధిత అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ మహానుభావుడి పేరు మీద ఈ పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఎన్టీఆర్ భరోసా ఈ కార్యక్రమం కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనే ఏదైతే మనం ఇస్తా ఉన్నాం గతంలో 5 ఏళ్ళు, ఆ పెన్షన్ మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ ఇవాళ అన్నీ కూడా పెంచి జీవో నెంబర్ 43 ద్వారా చాలా క్లియర్గా ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా ఇంతే కాకుండా నిన్న మొన్న కావచ్చు ఆయన మాట్లాడిన మాటలు కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు గడిచిపోయాయి.
5 ఏళ్ళు కళ్ళు మూసుకున్నాం, గడిచిపోయినాయి. మళ్ళీ ఇంకో వాళ్ళ ప్రజాప్రతినిధులకు చెప్తా ఉన్నాడు, వాళ్ళ నాయకులకు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడిన మాటలు అలా కళ్ళు మూసుకుంటే 2019 నుంచి 24 వరకు 5 ఏళ్ళు ఇట్టే గడిచిపోయాయి. అలా కళ్ళు మూసుకుంటే 2019 నుంచి 2024 వరకు అట్టే గడిచిపోయాయి, ఇట్టే గడిచిపోయాయి. అలాగే ఇప్పుడు కళ్ళు మూసుకుంటే 2029 వచ్చేస్తుంది. అంటే వాళ్ళ ప్రజాప్రతినిధులు వాళ్ళ నాయకులకి ఇట్టే కళ్ళు మూసుకోమంటున్నాడు. ఇట్టే కళ్ళు మూసుకొని 5 ఏళ్ళు పరదాలు కట్టుకొని తాడేపల్లి కొంపలో ఉండి ఇవాళ పరిపాలన చేస్తే 151 సీట్లు ఇచ్చిన ప్రజలు మధ్యలో 5 తీసేసి నామాలు పెట్టారు, 11 పెట్టారు, ఆ 11 అంకె ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మారకుండా మీ భాష, మీ మాట, మీ ఆలోచన అంతా కూడా అధికారం చుట్టే తిరుగుతూ ఉంది. మళ్ళీ అధికారం ఏంటి, కళ్ళు ఇట్టే. అలాగే ఇప్పుడు కళ్ళు మూసుకుంటే 2029 వచ్చేస్తుంది, అప్పుడు మందే అధికారం. గతంలో ఇప్పట్లాంటి పరిస్థితి నుంచి పైకి ఎలా లేసామో మళ్ళీ లేస్తామని పగటికల్లా అంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. పగటికల్లా మానే. ప్రజలు చాలా క్లియర్గా ఆ పక్క ఒకటి తీస్తారు, ఈ పక్క ఒకటి తీస్తారని మేము మాట్లాడాం. కానీ ప్రజలు నీ అరాచక పాలన, నీ అసమర్థ పరిపాలన, నీ అవినీతి పరిపాలన చూసి 151లో మధ్యలో 5 తీసి మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు. అది తెలుసుకోకుండా ఇవాళ అట్టే కళ్ళు మూసుకోండి, ఇట్టే అయిపోద్ది, ఇట్టే కళ్ళు మూసుకుంటే అట్టే అయిపోతుంది, ఈ మాటలన్నీ కూడా కట్టిపెట్టండి. ప్రజా పరిపాలన నడుస్తుంది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అటు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఏదైతే ఎన్డీఏ కూటమి ఎన్నికల ప్రచారంలో భాగస్వాములయ్యాం, ప్రజల ముందుకెళ్ళాం, ప్రజలు అధికారం ఇచ్చారు. ఆ ఇచ్చిన అధికారాన్ని మొట్టమొదటి రోజే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న కొద్ది నిమిషాల్లోనే ఆయన పెట్టిన 5 సంతకాలు జీవోలుగా మరి అధికారపూర్వకంగా జీవోలు కూడా వచ్చాయి. మరి పరిపాలన అంతా కూడా ఏ విధంగా జరగబోతుందో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. నేను మారిన చంద్రబాబు నాయుడు ఆయన ఏదైతే చెప్పారో అదే ఇవాళ ఆయన పెట్టిన సంతకం, ఇచ్చిన సంతకం పెట్టిన కొద్ది గంటల్లోనే జీవోలు వచ్చి అధికారులకు ఆదేశాలు వేయాలంటే రేపు రాబోయే ప్రజా పరిపాలన, ఎన్డీఏ కూటమి పరిపాలన ఏ విధంగా ఉండబోతుందో ప్రజలకు అర్థమైంది.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు అభినందిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని, ఎన్డీఏ కూటమిని. ఇది ప్రజా విజయం, ఎన్డీఏ కూటమి విజయం. చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, నాయకులందరూ కూడా, కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడి ఈ ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకొచ్చారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు మరి నిన్న ఆయన పెట్టిన 5 సంతకాలు కూడా కొద్ది గంటల్లోనే మరి జీవోలుగా రావటం, మరి పరిపాలన ఎలా ఉందో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు.